Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి, మేబీ అది ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, అలాగే ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, మీ పార్ట్నర్ అయినా అవ్వచ్చు. మీ మనసులో ఉన్న వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు, సో ప్రెజెంట్ వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీరు ఎలాంటి వాళ్ళని వాళ్ళు థింక్ చేస్తున్నారు అనేది చూద్దాం మనం. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేము అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ ఏమైనా ఉంటే గుర్తు చేసుకోండి, అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే మాత్రమే మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో చూద్దాము మీ మనసులో ఉన్న వ్యక్తి దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు, ప్రెజెంట్ వాళ్ళు మీ గురించి ఎలా థింక్ చేస్తున్నారు, మీరు ఎలాంటి క్యారెక్టర్ అని చెప్పి మీరు ఎలాంటి వాళ్ళని వాళ్ళు ఫీల్ అవుతున్నారు చూద్దాం. Temperance, Seven of Swords, Ace of Cups, Page of Cups, the Lovers, Eight of Wands, the Moon, Seven of Wands, Page of Pentacles, Three of Cups, Nine of Cups, Queen of Swords and the Hanged Man and the Tower. So మీ మనసులో ఉన్న వ్యక్తి ప్రెజెంట్ మీరు ఎలాంటి వాళ్ళని అనుకుంటున్నారంటే, సో మీరు కావాలనే ఈ రిలేషన్ని ఎండ్ చేసేసుకున్నారు. మేబీ మీ పార్ట్నర్ ఈ రిలేషన్లో కావాలని ఎండ్ చేసుకున్నారు. అండ్ వాళ్ళకి కావాలనే మీ మీద ఇష్టం ఉన్నా కూడా, ప్రేమ ఉన్నా కూడా మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడము, మాట్లాడుకుండడం ఉండడము, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, ఇలాంటివి అయితే జరిగిందనమాట. సడన్గా జరిగింది ఏదైనా కూడా. అంటే మేబీ మీ ఇద్దరి మధ్య చాలా రోజుల నుంచి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడము, బ్లాక్ ఆర్ అన్బ్లాక్ చేసుకోవడము, లేకుంటే గొడవలు జరుగుతూ ఉండడము, డిఫైన్ చేసుకుంటూ ఉండడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో సడన్గా తన సైడ్ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అన్నా వెళ్ళి ఉండాలి, లేకుంటే బ్లాక్ చేసుకుని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయినా ఉండడము, లేకపోతే ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవడమో చేసి ఉండాలి. సో బట్ వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే, మీరు మీ లైఫ్లో హ్యాపీగా ఉన్నారు, ప్రెజెంట్ ప్రెజెంట్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మీకంటూ ఏ లోటు లేకుండా ఎంజాయ్ చేస్తున్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్తో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఏదైనా పార్ట్నర్తో కానివ్వండి, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీతో కానివ్వండి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా థర్డ్ పార్టీ ఉన్నారని అయితే అనుకుంటున్నారు. మేబీ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే కనుక థర్డ్ పార్టీతో ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు, లేకపోతే మీ పా మీ లైఫ్లో ఇంకొక థర్డ్ పర్సన్ ఎవరైనా వచ్చారేమో అన్నట్టుగా అయితే ఆలోచిస్తున్నారు. సో దానివల్లే వీళ్ళకు సంబంధించి మీరు వాళ్ళంతా బాధపడుతూ ఉండరు. సో మీ లైఫ్లో అన్నీ ఉన్నాయి, హ్యాపీగా మీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు మీకు నచ్చినట్టుగా. మేబీ మీ పార్ట్నర్కి నుంచి దూరంగా ఉండడమే మీరు కోరుకున్నారేమో. సో ఇప్పుడు మీకంటూ ఎలాంటి ఫ్రీ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, ఫ్రీగా ఎంజాయ్ చేస్తూ ఉండుంటారు మీ లైఫ్లో అన్నట్టుగా అయితే మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పార్ట్నరు ఇలా కూడా ఆలోచిస్తున్నారు. ఏంటంటే ఒకప్పుడు చాలా ప్రేమ ఉంది అని మీరు వాళ్ళకి చాలాసార్లు మీరు వాళ్ళని ఎక్స్ప్రెస్ చేశారు, మీ లవ్ని, మీ ఎఫెక్షన్ని, కేరింగ్ని అంతా కూడా వాళ్ళకి చూపించారు. బట్ ఇప్పుడు ఏంటంటే love and caring and affection అనేది మీ నుంచి వాళ్ళకి లేకపోవడం వల్ల వాళ్ళు ఇలా కూడా అనుకుంటున్నారు. ఏంటంటే మీ పార్ట్నర్ని మర్చిపోయారేమో, మర్చిపోయి మీ లైఫ్లో హ్యాపీగా మూవ్ ఆన్ అయిపోతున్నారేమో, అందుకే మీ గురించి ఆలోచించకుండా ఎంజాయ్ చేస్తున్నారేమో, బాధపడట్లేదేమో. సో మీరు ఫిజికల్ రిలేషన్షిప్లో కూడా ఉన్నారు. అండ్ వాళ్ళకు కూడా ఏమనిపిస్తుందంటే ఎప్పుడూ కూడా డివైన్ మనల్ని కలిపింది అని మీరు కూడా మీ పార్ట్నర్తో చాలాసార్లు చెప్పుండి ఉండొచ్చు. సో మీ ఇద్దరిది సోల్మేట్ రిలేషన్షిప్ అని చాలాసార్లు మేబీ ఈ రిలేషన్షిప్ అంతా అంటే ఈ జన్మది కాదు, గత జన్మ నుండి వచ్చిందనో, లేకుంటే ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య డిస్కషన్ జరిగి ఉండొచ్చు.
సో, ఇవన్నీ మర్చిపోయి ఎలా లైఫ్‌లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు? ఒకప్పుడు ఏదైనా మాట్లాడకపోయినా ప్రాబ్లమ్ అంటే ఒకప్పుడు ఏదైనా మాట్లాడకపోయినా నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉన్నా, వేరే నంబర్స్ బ్లాక్ చేసుకున్న వేరే నంబర్స్ నుంచి కాల్ చేయడము, లేకుంటే మీ సైడ్ నుంచి ఎన్నో ఎఫర్ట్స్ వేరే సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇలా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. బట్ ఇప్పుడు ఎందుకు ఆహ్, కామ్‌గా ఉండిపోయారు? మేబీ నా మీద ప్రేమ లేదా ఏంటి ఇప్పుడు? ఆహ్, సో, నేను మోసం చేశానన్న ఫీలింగ్‌లో ఉన్నారా ఏంటి? నేనెప్పుడు ఆహ్, మోసం చేసేసాను. అందుకే నా లైఫ్‌లో నుంచి బ్లాక్ చేసుకున్నారు. ఎన్ని సార్లని మనం చూస్తామని చెప్పి, ఎప్పుడు వాళ్ళు మోసం చేస్తున్నా మనం యాక్సెప్ట్ చేయాలా? అని లైఫ్‌లో మీరు ఆలోచిస్తున్నారేమో అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా. ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేశారని మీరు అనుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది వాళ్ళకి. అలాగే వాళ్ళు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ ఏంటంటే మీరు వాళ్ళ దగ్గర రావాలని కూడా మళ్ళీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళంతటా వాళ్ళే ఈ రిలేషన్ నుంచి దూరంగా ఉన్నారు. అండ్ వాళ్ళు ప్రేమ ఉన్నా కూడా కావాలనే దూరంగా ఉన్నారు. బట్ మీరంతటా మీరే వాళ్ళ లైఫ్‌లోకి మళ్ళీ రావాలి. మీరు బ్లాక్ చేసుకుని ఉంటే అన్‌బ్లాక్ చేసి ఉండాలి. లేకపోతే మీ సైడ్ నుంచి బ్లాక్ చేస్తే మీ సైడ్ నుంచి అన్‌బ్లాక్ చేయాలి. లేకుంటే వాళ్ళ సైడ్ నుంచి బ్లాక్ చేసుకుని ఉంటే అన్‌బ్లాక్ చేసి మీ నుండే రెస్పాన్స్ రావాలని అయితే కూడా వెయిట్ చేస్తూ ఉండుంటారు మీ పార్ట్నర్ అయితే. సో, ఏంటంటే ఏదైనా కూడా వీళ్ళ తప్పు ఉంది అన్నట్టుగా మీరు బిహేవ్ చేయకూడదు అన్న ఫీలింగ్ వీళ్ళకు ఉంది ఎప్పుడు కూడా. సో, డెఫినెట్‌గా మీరు కావాలి. బట్ అలా అని చెప్పి వాళ్ళని తప్పు పట్టకూడదు అండ్ మీ అంతటి మీరే రావాలి అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు వాళ్ళు. సో, డెఫినెట్‌గా మీ నైన్ మీ సైడ్ నుంచి ఏదో ఒక హోప్ అనేది ఉంటుందేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. లేకపోతే మూవ్ ఆన్ అయిపోయారేమో, మళ్ళీ ఈ లైఫ్‌లో నుంచి వాళ్ళని మీ లైఫ్ జర్నీలో నుంచి వాళ్ళని రిమూవ్ చేసేసి మూవ్ ఆన్ అయిపోయారేమో మీ లైఫ్‌లో వాళ్ళ మీ లైఫ్‌లో వేరే లైఫ్ పార్ట్నర్ కానీ, థర్డ్ పార్టీ కానీ ఎవరైనా మీ లైఫ్‌లో ఎంట్రీ ఇచ్చారేమో మేబీ అన్న విధంగా కూడా అయితే ఆలోచిస్తున్నారు. సో, చేంజ్ అయితే అనిపిస్తుంది వాళ్ళలో అయితే. మీలో చేంజ్ అని కూడా వాళ్ళు చూస్తున్నారు. ఎందుకంటే ఒకప్పుడు మీరు వాళ్ళకి బ్లాక్ చేసుకున్నా, లేకుంటే వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టినా, ఏమన్నా అన్నా మళ్ళీ వెళ్ళి వాళ్ళతో డిఫైన్ చేస్తూ ఉండేవాళ్ళనమాట. ఎప్పుడు కూడా డిఫైన్ చేయడము, మాటలతో మీరు వాళ్ళని గొడవ పడడము, వాళ్ళని డిఫైన్ మీ తప్పు అంటే మీ తప్పు లేదని మీరు డిఫైన్ చేసుకోవడము, వాళ్ళ సైడ్ నుంచి మీరు ఆహ్, వాళ్ళు డిఫైన్ చేసుకోవడము, వాదించుకుంటా ఉండేవాళ్ళనమాట. ఎక్కువ గొడవలు కూడా అలానే జరిగినాయి. ఆ డిఫైనింగ్ చేసుకోవడం వల్ల. నేను తప్పు కాదంటే నేను తప్పు కాదని. తప్పు ఎవరిదో అంటే మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్ ఉన్నారు. వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు కరెక్ట్ ఉన్నారు. అలానే డిఫైన్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఈగో అండ్ యాటిట్యూడ్ అనేది ఎప్పుడు వాళ్ళు తగ్గించుకోరు. బట్ మీరేంటంటే మీరు వాళ్ళ మీద చాలా కోపంగా అంటే పాస్ట్‌లో కూడా మీ ఇద్దరు ఎక్కువగా మీకు కోపం వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కువ రైజ్ అవ్వడము, రాంగ్ వర్డ్స్ మాట్లాడడం అలా చేసేవాళ్ళు. అండ్ వాళ్ళ కోపం వచ్చినప్పుడు మీరు అలానే బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. అంటే మీ వర్డ్స్ అంత అంటే రాంగ్ వర్డ్స్ కాకపోయినా కూడా కోపం అనేది ఎక్స్ప్రెస్ చేసేసేవాళ్ళు. ఎందుకంటే మీరు కూడా వాళ్ళ విషయంలో ఎప్పుడు లోపల దాచేసుకుని ఫీల్ అవ్వడం అలాంటి, అంటే స్టార్టింగ్లో ఏదైనా ఉండి ఉండొచ్చు కానీ బట్ మీరు కూడా చేంజ్ అయ్యారనమాట. ఏదైనా ఉంటే మీరు వాళ్ళని అనేయడము, మళ్ళీ వాళ్ళు మిమ్మల్ని అనేయడము, తర్వాత మళ్ళీ కామ్ అయిపోవడం, ఇద్దరు మళ్ళీ కలవడము, మళ్ళీ ఇచ్చేసుకోవడము, ఇలా గొడవలు జరుగుతూ ఉన్నాయి, మళ్ళీ రీయూనియన్ అవ్వడము, గొడవలు జరుగుతూ ఉండడం. బట్ ఈసారి కొంచెం గ్యాప్ వచ్చింది. కావాలనే సడన్గా ఈ ఇలా చేసుకున్నారు అని అయితే ఫీల్ అవుతున్నారనమాట. వాళ్ళకు కూడా ఏమనిపిస్తుందంటే మీరు మీ లైఫ్లో ఎంజాయ్ చేసేస్తున్నారేమో, మేబీ వాళ్ళకేమన్నా ఫైనాన్షియల్గా ఎప్పుడూ ఏదో ఒకటి మిమ్మల్ని అడుగుతూ ఉంటారని చెప్పి మీరు వాళ్ళని గురించి చెడుగా అనుకుంటున్నారేమో అన్న విధంగా కూడా ఆలోచిస్తున్నారు. సో వీళ్ళు లేకపోవడమే మంచిదిలే, ఎప్పుడు నా నుంచి ఏదో ఒకటి తీసుకుంటారే తప్ప నాకేం ఇచ్చేది లేక నాకు రిటర్న్లో మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ లాగా వీళ్ళు నాకు పెయిన్ ఇస్తున్నారు అనుకుని మీ లైఫ్లో మీరు మూవ్ ఆన్ అయిపోయారేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. బట్ డెఫినెట్గా వాళ్ళకి అనిపిస్తుంది మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ అనేది, మీ కేరింగ్ అండ్ మీ ఎఫెక్షన్ అనేది, అంటే మీరు హ్యాపీగా ఉన్నారని ఫీలింగ్ ఉంది వాళ్ళకి. బట్ మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్, మీ ప్రేమ అండ్ ఎఫెక్షన్, మీ మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళని మీ సైడ్కి అంటే మీ గురించి ఆలోచించేలాగైతే చేస్తున్నాయి అన్నమాట ప్రెజెంట్ అయితే. సో డెఫినెట్గా వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. సో డెఫినెట్గా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. సో చూద్దాము, లవ్ మెసేజెస్ కూడా చూద్దాం, ఛానల్ మెసేజెస్ కూడా. వీళ్ళకేంటంటే చిన్న భయం లాగా ఏర్పడింది అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా వాళ్ళు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, బ్లాక్ చేసుకున్నా, మళ్ళీ మీరు ఏదో ఒక రూపంలో వాళ్ళకి కన్ కమ్యూనికేట్ అవ్వడానికే ట్రై చేసేవాళ్ళు. బట్ ఈసారి ఏంటంటే అంత కమ్యూనికేట్ అవ్వకుండా మీరు మళ్ళీ మీరు హీల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ప్రతిసారి తప్ప మీదున్న వాళ్ళతో మీరే వెళ్ళడము, కావాలని అనుకోవడం, మీ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయడం అనేది కరెక్ట్ కాదని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏ రిలేషన్ అయినా కూడా టూ సైడ్స్ నుంచి ఎఫర్ట్స్ పెట్టాలి, అంతేగాని వన్ సైడ్ నుంచి పెడుతూ ఉంటే మళ్ళీ ఇదే సిచ్యువేషన్ వస్తుంది. సో నిజంగా మీకు అంటే మీ పార్ట్నర్కి మీ వాల్యూ తెలిసి మీరు నిజంగా కావాలనుకుంటే వాళ్ళే కంపల్సరీ రావాలని అనుకుంటారు. ఒకవేళ వాళ్ళు రాలేదంటే డెఫినెట్గా వాళ్ళు టైం పాస్ కోసమో ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేసే వచ్చుంటారు అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం మనం బాధపడడం ఎందుకు? సో మీ పా ప్రేమ మీద మీకు నమ్మకం ఉంది, మీరు వాళ్ళకు వాళ్ళు మీకోసం వస్తారన్న నమ్మకం అయితే డెఫినెట్గా ఉంది మీకు, వెయిట్ చేస్తున్నారు కూడా అందుకే.
Blessed, I am blessed beyond the measure to share such a powerful divine love with you. I am so grateful for you and give thanks to divine creator. Embrace your beautiful divinity, your precious gift in my life. So మీలాంటి వాళ్ళు అంటే ఏదైతే మీ పార్ట్నర్ ఎన్ని తప్పులు చేసినా వాళ్ళ సైడ్ నుంచి మీరు ఎప్పుడు కూడా క్షమిస్తూనే వచ్చారు. మేబీ వా తప్పు వాళ్ళదున్నా మీదున్నా కూడా మీరే సారీ చెప్పడము, మీరే రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలని అనుకోవడము, అంటే పట్టుకోవడం గొప్ప కాదు, ఆ పట్టుకున్న దాన్ని నిలబెట్టుకోవడం కూడా, విడిపోకుండా అంటే వదిలేయకుండా చూసుకోవడం కూడా గొప్పే. సో మీ పార్ట్నర్ ఎన్నిసార్లు మీ చేయి వదిలేసినా కూడా మీరు పట్టుకొని గట్టిగా పట్టుకుని దాన్ని స్ట్రాంగ్గా చేయడానికే ట్రై చేస్తూ ఉన్నారు. సో ఆ విషయంలో అయితే మీరు నిజంగా మీ పార్ట్నర్కి ఒక గాడ్ గిఫ్ట్ లాగే అనమాట. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసుకోవాలని ట్రై చేయలేదు. వాళ్ళ సైడ్ నుంచే మిస్టేక్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఉన్నా, బట్ మీరు ఏం చేశారంటే మీరు ఎప్పుడు కూడా ఈ రిలేషన్షిప్ని సో మీకు వాల్యూ తెలుసు, ఒక రిలేషన్షిప్ యొక్క వాల్యూ తెలుసు కాబట్టి సో వన్స్ మనం ఈ రిలేషన్షిప్లో ఉన్నంటే డెఫినెట్గా వారికి సంబంధించింది ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. బట్ ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకుని మన లైఫ్లో మనం ముందుకు వెళ్ళాలనేదే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ పార్ట్నర్ అలా చేయలేదు. సో డెఫినెట్గా వాళ్ళు అనుకుంటున్నారు, సో నిజంగా మీలాంటి వాళ్ళు మీ క్యారె మీలాంటి వాళ్ళ క్యారెక్టర్ అనేది వాళ్ళ లైఫ్లో రావడమే అసలు గాడ్ ఇచ్చిన గిఫ్ట్. ఎందుకంటే మీలాంటి మెంటాలిటీ ఉన్నది, వాళ్ళ సైడ్ నుంచి ఎన్ని తప్పులున్నా కూడా క్షమించడము, మళ్ళీ అది రిపీట్ చేస్తున్నా కూడా వాళ్ళు మీరు వాళ్ళ నుంచి ఒకటే పాజిటివ్గా కోరుకుంటున్నారని అయితే వాళ్ళకి అర్థమైంది. Surprise. Get ready to receive something special soon that express how I feel about you. The gift could come in any form, in the physical or spiritual realms, me and it's it will bring us closer. The romantic gesture, three D communication or telepathy communication is on its way to you. So డెఫినెట్గా మీ పార్ట్నర్ నుండి కమ్యూనికేషన్ అనేది డెఫినెట్గా వస్తుంది. మేబీ మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో ఉండి తీయడమో, లేకుంటే కాల్ చేసి మాట్లాడటము, లేకుంటే ఒక సర్ప్రైజ్ లాగా అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళ నుంచి వస్తుంది. వాళ్ళు మెంటాలిటీ అంత తక్కువ చేసుకునే మెంటాలిటీ, ఈగో అండ్ యాటిట్యూడ్ని తగ్గించుకుని మీ దగ్గరికి వచ్చే పర్సన్ కాని వాళ్ళే వాళ్ళ సైడ్ నుంచి మీకు ఏదో ఒక విధంగా మెసేజ్ అనేది సర్ప్రైజ్గా వస్తుంది. అది మెసేజ్ ఆర్ కాల్ are డైరెక్ట్గా కలవడము, ఇలాంటివి ఏదో ఒక సర్ప్రైజ్ అనేది రాబోతుంది. See sleepless. Anxiety keeps me awake at night. My life has changed since I met you. I am trying to figure out what this all means. I don't want to lose you. The thought of you are not being with me really keeps me up at night. So మీ పార్ట్నర్కి ఏంటంటే ప్రెజెంట్ మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో, మీరైతే ఇప్పుడు హీల్ అవుతున్నారు, మీ ఎనర్జీస్ అనేవి మీ పార్ట్నర్కి పంపించకుండా, అంటే ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ పంపిస్తూ బాధపడుతూ ఉన్నారో అది కాకుండా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడం వలన మీ పార్ట్నర్ లైఫ్లో ఎలా ఉందంటే మీకు సంబంధించిన మెమరీస్ కానీ వాళ్ళ లైఫ్లో సిచ్యువేషన్స్ కానివ్వండి వాళ్ళకి నిద్ర పట్టకుండా చేస్తున్నాయి అనమాట. దానివల్ల అనిపిస్తుంది నాకంటూ ఒక సపోర్ట్ కావాలి, నన్ను సపోర్ట్ చేసి నాకే తోడుగా ఉండే పర్సన్స్ ఎవరైనా ఉన్నారంటే అది మీరే. బట్ మిమ్మల్ని చాలా మిస్ చేసుకుంటున్నారు. సో మీరు మిమ్మల్ని మిస్ చేసుకోవడం కూడా వాళ్ళు చేసిన తప్పు అని అయితే వాళ్ళు రియలైజ్ అవుతున్నారు. సో డెఫినెట్గా మీరు వాళ్ళ లైఫ్లో నుంచి కంప్లీట్గా బయటకు తీసుకు వదిలేయాలని అయితే వాళ్ళు అయితే అనుకోవట్లేదు. సో ఇప్పుడు నా లైఫ్లో జరిగే చేంజెస్ అన్నిటికీ నేను చేసిన మిస్టేక్స్ మేబీ మీకు ఆ పెయిన్ ఇచ్చాను కాబట్టే నా లైఫ్లో ఇలాంటి పెయిన్ వస్తుందేమో. సో ఇప్పుడు ప్రెజెంట్ నేను ఆ పెయిన్ని చెప్పుకోవడానికి కూడా ఎవరు లేరే, సో మీకు ఇచ్చిన కర్మనే నాకు రిటర్న్ వస్తుందేమో అన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట వాళ్ళకి. My world, everything revolves around you. I keep you in mind when I am making decisions and I include you in all my plans. Every occasion, every dream, I love doing life with you. You mean so much to me. Without you, I feel like nothing. So me partner maybe మీరు చాలాసార్లు మీ పార్ట్నర్ లేకుండా ఎలాంటి డెసిషన్ తీసుకోకపోవడము, మీ పార్ట్నర్ లేకుండా ఎలాంటిది యాక్షన్ తీసుకోకపోవడము, మేబీ బయటకు వెళ్ళాలన్నా లేకపోతే ఏమైనా చెయ్యాలన్నా ప్రతిదీ మీ పార్ట్నర్కి షేర్ చేసుకునే ఉండేవాళ్ళు. బట్ మీ పార్ట్నర్కి అవి కూడా గుర్తొస్తున్నాయి అనమాట. సో మీకు మీ లైఫ్లో ప్రతి మూమెంట్ కూడా వాళ్ళకి చెప్పి చేసి ఏదైనా మీకు ఇష్టం లేకపోతే అవి చేయకుండా ఉండడము, లేకుంటే మీకు ఇష్టం లేనివి ఏమన్నా వాళ్ళకి ఇష్టమైతే కనుక అవి చేయడము, ఇలాంటివి ఎన్నో చేశారు మీరు. బట్ ప్రెజెంట్ ఏంటంటే వాళ్ళు మాత్రం మీకోసం అనేది ఏమీ చేయలేకపోగా అండ్ మీకు ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. వాళ్ళ లైఫ్ ఏదో వాళ్ళే అన్నట్టుగానే ఉన్నారు. బట్ మీ లైఫ్ మాత్రం వాళ్ళతోనే ఉంది అన్నట్టుగానే మీరు బిహేవ్ చేశారు. దాన్ని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ డెఫినెట్గా ఏదైతే లైఫ్లో ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అదైతే పక్కన పెడితే, ఇక్కడ నుండి ఏం జరిగినా నా లైఫ్లో ఏమున్నా without you my life is నా లైఫ్ అనేది ముందుకు వెళ్ళకూడదు. ప్రతిదీ ప్రతిదీ కూడా నీతో షేర్ చేసుకోవాలి. నీ గైడెన్స్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఒక మంచి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. మేబీ వాళ్ళు కోప కోపము, షార్ట్ టెంపర్ ఉన్న పర్సన్ అయినా వాళ్ళని ఎప్పుడు కూడా మీరు మోటివేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు డౌన్ అయిపోయిన టైంలోనూ మోటివేట్ చేశారు. మీరు ఏదైనా మిస్టేక్ చేశారు వేరే వాళ్ళ విషయంలో కోపడమో, కొట్టడమో ఏదైనా చేసిన విషయంలో కూడా మీకు వాళ్ళు అంతే మోటివేట్ చేయడము, గైడెన్స్ అనేది ఇచ్చారనమాట. లేదు అలా చేయడం తప్పు కాదు కదా అని అయితే చెప్పడం అయితే జరిగింది. వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు చాలాసార్లు. సో అదైతే గుర్తుకొస్తుంది వాళ్ళకు కూడా.
Acceptation expectations. I want to be all that you want to be me want me to be. I don't want to disappoint you. I know you have lots of expectations from me and I am trying to stand for that. But at times I feel so far away from that and I am afraid to let you down or disappoint you. And me partner విషయంలో మీరు చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. సో మీరు ఎప్పుడు ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నా మీ పార్ట్నర్ వాటిని ఎప్పుడు ఫుల్ఫిల్ చేయలేకపోయారు. బట్ మీ పార్ట్నర్ పెట్టుకున్న ప్రతి ఎక్స్పెక్టేషన్స్ని కూడా మీరు ఎప్పుడు కూడా ఫుల్ఫిల్ చేశారు. సో దాని వలన ఎప్పుడు నీ కోసం నేను ఏమి చేయలేకపోయాను, నువ్వు నా కోసం ఎంత చేసినా కూడా. బట్ దానికి నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నిన్ను ఏదన్నా అడిగిన చిన్న చిన్న కోరికలు కూడా నేను తీర్చలేకపోయాను, అది నా తప్పే. బట్ నీ విషయంలో నేను రెస్పాన్సిబిలిటీగా తీసుకుని ఈసారి ఏది కూడా నీ హ్యాపీనెస్లోనే నేను ఏది నిన్ను హ్యాపీగా చూసుకోవడానికే నేను ట్రై చేస్తానని అయితే అంటున్నారు. సో ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.